ఉంది, కొన్ని అవకాశాలు రావటానికి ఉంది. మోడీ గారి దగ్గర పోగలరు వారు, అవసరమైతే ఒక మంచి మాట చెప్పగలరు ఈ రాష్ట్రం గురించి. నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఈ చర్చలో మనం ఏ అంశాలు పెడదాం, ఒక నిమిషం, ఏ అంశాలు పెడదాం, ఏ రకంగా నిధులు తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం, ఏ రకంగా తీర్మానం చేద్దాం అనేది మీరు చెప్తే బాగుంటుందని నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దాని మీదనే మాట్లాడవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తాను.
మహేశ్వర్ రెడ్డి గారు.
సార్ ధన్యవాదాలు సార్. వారు కూడా సెంట్రల్ యూనివర్సిటీ సార్, వారు కూడా రీసెర్చ్ స్కాలరే సార్. వాళ్ళిద్దరు చూస్తేనే భయపడతారు సార్, ఎందుకంటే వాళ్ళిద్దరు ఇక్కడ ఇంటలెక్చువల్ సార్. నాకు తెలిసినంత మట్టుకు వారు ఏదన్నా మాట్లాడగలుగుతారు సార్, ఏదన్నా కూడా కన్విన్స్ చేయగలుగుతారు సార్. ఏ రకంగా అయినా కూడా వాళ్ళు తెలియకుండానే మైల్డ్గా వార్నింగ్ కూడా ఇస్తుంటారు సార్ వాళ్ళు అప్పుడప్పుడు. అయితే ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మీరు అడ్వైజ్ చేస్తారు, చాలా సంతోషం. కానీ దానికి ముందు అటుపక్షం కానీ ఇటుపక్షం కానీ మాట్లాడినటువంటి ఎన్నో అంశాలు దీనికి అతీతంగా ఉన్నాయి. మరి వాటిని సెట్ చేస్తే నేను ఇవి మాట్లాడి ఉండేది వాటిని కాదు. ఇప్పుడే గౌరవ విప్ గారు మాట్లాడుతూ అయోధ్య వరకు వెళ్ళారు కాబట్టి నేను మహబూబ్ నగర్ దాకా వారు జిల్లా రాష్ట్రం దాటిపోయినప్పుడు నేను జిల్లా దాటిపోవద్దా సార్? నేను రాష్ట్రంలోనే మాట్లాడాను, కానీ నేను ఆ అంశంలో పోతలేను sir. I'm not going into that sir, because I respect honourable chief minister, I respect the democracy sir. Because డెమోక్రసీలో గెలిపోవటం అనేది సహజం సార్, మనం అన్ని చూసాం కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళట్లేదు సార్. కానీ సార్ 3000, అయ్యో మంత్రి గారు మాట్లాడి వెళ్ళిపోతే సార్? మంత్రి గారు సబ్జెక్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చెప్దాం అనుకున్నా వెళ్ళిపోయాడు సార్. వింటాడా సార్? ఆ వింటా అంటే నేను చెప్తా సార్. మంత్రి అరే thank you, thank you, మీరున్నారు. ఆ మంత్రి గారికి సార్, because మంత్రి గారు కూడా కాంపిటీటరే సార్, వారికి కూడా పెద్ద కంపెనీ ఉంది సార్, వేల కోట్లు చేసే వర్క్ ఉంది సార్. అరే సార్, అరే Amrut sir, this is our funds.
Maheshwar Reddy గారు,
Central government ఇచ్చిన 3500 కోట్లు మీరు డబ్బై ఇవ్వలేదు అన్నారు సార్. ఇప్పుడు టెండర్లు జరిగి పనులు నడుస్తున్నాయి కదా సార్, 3500 కోట్లు అది కేంద్ర ప్రభుత్వం అమృత్ ద్వారా ఇచ్చినటువంటి 3500 కోట్ల గురించి మాట్లాడుతున్నా సార్. టెండర్ సార్ ఇక్కడ దాకా అమ్మ నీకు తెలియదు అమ్మా, దయచేసి ఒకటే నిమిషం అమ్మా. టెండర్ల విషయంలో ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో ఉండవు సార్, టెండర్ నోటీసులు ఉండవు సార్. ఒక టెండర్ కాపీ ఇవ్వండి సార్, నేను అడుగుతున్నా. సభాపక్షంలో ఆ 3500 కోట్లకు సంబంధించి టెండర్ నోటీసులు కానీ, మొత్తం ప్రొసీజర్ కానీ, లేకుంటే ఏ రకంగా టెండర్లు వేశారు దాని క్లారిఫికేషన్ ఇవ్వమనండి. లేదంటే ఒక సిట్టింగ్ జడ్జో సిబిఐ ఎంక్వైరీ పెట్టియండి. అవి మాత్రం చేయరు సార్. ఎందుకంటే 2500 కోట్లను 3500 కోట్లకు ఎక్సలరేట్ చేసి దాన్ని వాళ్ళ మిత్రులకు ఇచ్చుకొని ఆ మిత్రులు మళ్ళీ 30% బ్యాక్ టు బ్యాక్ ఇచ్చుకుంటున్నారు సార్. కాంట్రాక్టర్ వచ్చిన వాడు 30% బ్యాక్ టు బ్యాక్ ఇస్తున్నారంటే 1000 కోట్ల రూపాయలు దాని కుంభకోణం ఉన్నట్లే కదా సార్. ఇలాంటి కుంభకోణాలకు
Sir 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 మళ్ళొక్కసారి మేము కోరుతా ఉన్నాం మహేశ్వర్ రెడ్డి గారికి, ఇంత సీరియస్ సబ్జెక్ట్ నడుస్తూ ఉంది, డెఫినెట్లీ మీరు ఏదైతే కేంద్ర పథకాలకు సంబంధించిన అంశాల విషయంలో తప్పకుండా ప్రకటన చేయండి.
minister గారు,
అమృత్ స్కీమ్ గురించి మేము ఇట్లా ఇచ్చామని చెప్పండి. దానికి సంబంధించిన టెండర్స్కు సంబంధించిన అంశం మీరు ఏదైనా క్వశ్చన్ రూపంలో రండి, లేకుంటే షార్ట్ డిస్కషన్ పెట్టండి, లేకుంటే ఇతర రూపంలో రండి. గవర్నమెంట్ అప్పుడు ఆన్సర్ ఇస్తుంది, డెఫినెట్లీ ఆన్సర్ ఇస్తుంది. దయచేసి ఇంత సీరియస్ ఇష్యూను ఇంతకుముందే మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దీని కంటెంట్ ఏంది, దీని ఆబ్జెక్టివ్ ఏంది, ఈరోజు స్టేట్మెంట్కు సంబంధించిన ప్రాముఖ్యత ఏంది, దాని గురించి ప్రస్తావన చేసినప్పుడు ఆ యాంగిల్లో పోదామని మీ ద్వారా గౌరవ మహేశ్వర్ రెడ్డి గారు కోరుతా ఉన్నాను.
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు, మీరు చెప్పవలసిన సబ్జెక్టు చెప్పకపోతే మీ టైం కూడా అయిపోతుంది.
సార్ సార్ అదే సార్, అదే సార్, నేను డిబేట్ కాను సార్, నేను ఎప్పుడు డిబేట్ కాను సార్. నేను subject sir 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 subject sir
మీకు ఇప్పటికే 30 minutes అయిపోయింది. మీకు ఒక 5 నిమిషాలకి ఎక్కువ టైం ఇస్తే ఇప్పుడు గంట లాస్ట్ 5 మినిట్స్ మీకు.
sir మీరు సార్ సార్ మీరు ఒక్కరే సార్, మీరు ఒక్కరే సీనియర్ సార్, మీరు మంత్రిగా కూర్చోవాల్సిన వాళ్ళు అక్కడ కూర్చున్నారు సార్, మీరు మంత్రి కావాలి సార్.
కానివ్వండి
సార్ నేను ఒకటే విషయం సార్, సార్ ఒక విషయం, నేను ఒకటే విషయం సార్, దయచేసి
మహేష్ రెడ్డి గారు, మీరు దయచేసి మీరు చేతి మంత్రుల దిక్కు చూడండి, చేతికి చూసి మాట్లాడండి.
మిమ్మల్ని చూడండి, వారిని చూడండి సార్,
మంత్రులతో మాట్లాడితే మీ కామెంట్ అనేది అక్కడ జరుగుతుంది, ఇక్కడ మాట్లాడండి, ఇక్కడ చేతికి.
మిమ్మల్ని చూస్తా సార్, ఇప్పటికే మిమ్మల్ని చూస్తా సార్. ఒక విషయం సార్, నేను ఒక సింపుల్ సార్, ఒక విషయం నేను అడుగుతాను సార్. వారు గౌరవ శాసనసభాపక్ష మంత్రి గారు గౌరవ శ్రీధర్ బాబు గారు ఒక అంశం చెప్పారు సార్. షార్ట్ డిస్కషన్కి ఈ రాష్ట్రంలో జరిగిన టెండర్ల విషయంలో వారు డిస్కషన్కి ఒప్పుకున్నారు కదా సార్. ఎప్పుడో ఏందో తమరు దానికి ఒకసారి మాకు షెడ్యూల్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. రెండోది సార్, అమృత్ అనేది డ్రింకింగ్ వాటర్ కోసం 3,500 కోట్లు మొన్న వచ్చినాయి సార్. అంటే ఒక్క రూపాయి రాలేదన్నారు కదా సార్. రాలేదు, నేనేమంటే టెండర్ మాట్లాడతలేను అన్నా, టెండర్ మాట్లాడతలేను, మీరు కూకోండి, నేను టెండర్ మాట్లాడతలేను. నేను 3,500 కోట్లు వచ్చినాయి కదా సార్, మరి డబ్బులే ఇవ్వలేదని చెప్పారు కదా సార్. ఈ రకంగా సార్ నేను ఒక విషయం చెప్తా సార్, సార్ నేను ఒక విషయం చెప్తాను సార్. సార్ ఈ రాష్ట్రానికి 26,000 కోట్ల రూపాయలు RRR ring రోడ్కి ఇచ్చారు కదా సార్. మరి ఏ రాష్ట్రంలో ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు ఇవ్వలేదు సార్, కేవలం తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ అక్విజిషన్తో సహా దానికి 35,000 కోట్లు అయితే కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు కదా సార్. RRR ring road ఎగిన అయితే హైదరాబాద్ రూపురేఖలు మారిపోతాయి సార్. మీరు 15,000 కోట్లకే మీరు బాధపడతా ఉన్నారు, ఈ 30,000 కోట్ల రూపాయల గురించి మాట్లాడతలేరు. నేను ఎందుకు అంటున్నా అంటే అధ్యక్ష, వీళ్ళకు 15,000 30,000 కాదు అధ్యక్ష, మా మూసీ నది ఇవ్వలేదు అని ఒకటే బాధ ఉన్నది అధ్యక్ష వాళ్ళకి.
ఆ మూసీ నది దాని వెనుక పెద్ద కథ ఉంది అధ్యక్ష, మళ్ళీ చెప్తా అధ్యక్ష టైం వచ్చినప్పుడు. ఆ మూసీ నది వెనుక ఒక పెద్ద కుంభకోణం ఉన్నది అధ్యక్ష. ఏ రకంగానైతే కాళేశ్వరం లెక్కను మేము కూడా ఒక ఏటీఎం పెట్టుకుందాం అనుకుంటున్నారు అధ్యక్ష ఆస్థాన గుత్తేదారులు. నేను ఒక విషయం చెప్తా ఉన్నాను అధ్యక్ష, 26,000 కోట్ల రూపాయలు ట్రిపుల్ ఆర్ రోడ్డుది చెప్పి నేను ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ గురించి చెప్తున్నా, మా నువ్వెందుకు బాధపడుతున్నావు? ట్రిపుల్ ఆర్ గురించి మాట అదే సార్ సార్
మహేష్ రెడ్డి గారు, మినిస్టర్ గారు,
అమ్మా మూసీనది అనేది 1,00,000 కోట్ల కుంభకోణం అమ్మా, 3 సార్లు కాదు 30 సార్లు చెప్తాము. అది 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 3000 సార్లు చెప్తామమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఇంకో సార్ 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 తప్పకుండా కంక్లూడ్ చేయాలి కదా సార్.
మహేష్ రెడ్డి గారు, మీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోమన్నాడు గారు. మహేష్ రెడ్డి గారు ఒక్క సెకండ్, ఇంత ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. ఇంత కూర్చో మనోహర్ రెడ్డి గారు కూర్చోండి. మీకంత సీరియస్ ఇష్యూ, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మరి ప్రజలు అనేక మంది కోట్ల మంది ప్రజలు ఇవాళ ఎదురు చూస్తున్నటువంటి భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు సంబంధించిన సబ్జెక్ట్ మీరు ఎంత సీరియస్ ఇష్యూ.